గారికి, నిర్వాహకులు శ్రీనివాస్ గారికి, ఈ కార్యక్రమానికి గ్రామ నలుమూల నుండి చేసినటువంటి పెద్దలు నరసింహనాయక్ గారికి, ప్రసాద్ గారికి, మా మరియమ్మకి, కృష్ణప్రసాద్ గారికి, పుల్లయ్య గారికి, మహేష్ గారికి, డయాస్ ముందు ఉన్నటువంటి గ్రామ పెద్దలకు, విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి మీ అందరికీ తెలిసినటువంటి విషయము, రోజు ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ఆ రోజు అంటే రెండు వందల సంవత్సరాలు ఇంగ్లాండ్ వాళ్ళ, బ్రిటిష్ వాళ్ళ చేతిలో నుండి మరి మనను ఎన్నో ఇబ్బందులు పెట్టి మన మాన దాన ప్రాణ ప్రాణాల మీద కూడా ఉండి మరి ఎంతోమంది ఆ రోజు మరి మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, ఝాన్సీ లక్ష్మీబాయి గారు శాంతియుతంగా మరి సమస్య పరిష్కారం కోసం ఎంతో పోరాటం చేసినప్పటికీ మరి ముళ్ళుని ముళ్ళుతోటే తీయాలని భగత్ సింగ్ గారు మరి అదేవిధంగా మరి ప్రాణాలు అర్పించి ఆ రోజు మనకి స్వతంత్రం తీసుకొచ్చారు. ఆ మహానుభావులని ఈరోజు మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి మరి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా గాంధీ గారు కన్న కలలు అనేది ఇంకా నెరవేరలేదు. మరి గాంధీ గారు ఆ రోజు అర్ధరాత్రి ఒంటరిగా మహిళ తిరగాలి అనే ఒక కల మరి కలగానే మిగిలింది. పట్టపగులు కూడా తిరిగేటువంటి పరిస్థితి లేదు. మనం చూస్తూ ఉన్నాం ఈరోజు మరి రోడ్డున పోతా ఉంటే మహిళలు మరి అదే విధంగా మరి కిడ్నాపులు చేస్తూ ఉన్నారు, వచ్చి మెడలో ఉన్నటువంటి మరి వస్తువుల్ని లాక్కొని పోతా ఉన్నారు. మరి దీంట్లో మార్పు రావాలంటే ప్రధానంగా మరి విద్యార్థుల్లో మార్పు రావాలి. మరి విద్యార్థుల్లో మార్పు వచ్చినప్పుడే మరి గాంధీ గారు కన్న కలలు ఏవైతున్నాయో అవి నెరవేరుతాయని చెప్పి ఈ సందర్భంగా మరి మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ఆ రోజు పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున అంటే రెండున్నర సంవత్సరాల తర్వాత రాజ్యాంగం రాసుకోవటం జరిగింది. మరి రాజ్యాంగం రాయటానికి ఆ రోజు ఎంతోమంది మేధావులు, ఎంతోమంది పెద్దలు ఉన్నప్పటికీ మరి దళితుల ముద్దు బిడ్డ అయినటువంటి మరి ఆ రోజు బిఆర్ అంబేద్కర్ గారు మరి రాజ్యాంగాన్ని రాసి, మరి ఆ రాజ్యాంగాన్ని రాయటం వలనే ఈ రోజు మనం స్వేచ్ఛగా ఈ రోజు మరి ఈ రోజు మేము ఈ డయాస్ మీద మీ ముందు మాట్లాడుతున్నా. మరి ఈ రోజు మేము సర్పంచ్ కావాలన్నా, ఎంపీటీసీ కావాలన్నా, జెడ్పీటీసీ కావాలన్నా, ఎమ్మెల్యే కావాలన్నా, ఏ ఏ దేంట్లోనైనా కూడా మరి ఆ రోజు మరి ఈ యొక్క రాజ్యాంగం రాయటం జరిగింది. అయినా రాసినప్పటికీ ఇంతవరకు కూడా రాజ్యాంగంలో రాసినటువంటి నిబంధనల అమల్లో ఇంకా చాలా మంది దళితులు చూసుకోవచ్చు, గిరిజనులు చూసుకోవచ్చు, చాలా మంది వెనకబడి ఉన్నారు. తినడానికి తిండి లేనటువంటి పరిస్థితి, ఉండటానికి ఇల్లు లేనటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని మరి బాగా చదువుకొని, చాలా బాధాకరం. కానీ ఇప్పుడు నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, టైం లేదు. మరి ఎన్నోసార్లు నా దృష్టికి కూడా తీసుకొచ్చారు హెచ్ఎం గారు. మరి కొన్ని కారణాల వలన, కొన్ని పరిస్థితుల వలన రాలేకపోయాం. అది మా తప్పని కూడా నేను సందర్భంగా నేను ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి తల్లిదండ్రుల దృష్టిలో కూడా చాలా మందికి నేను పెట్టాను. పిల్లలు కూడా చాలా మంది నన్ను చూస్తే భయపడతా ఉన్నారు. ఎందుకంటే నేను చాలా మంది పిల్లలకు కూడా చాలా మందికి కలిసిన చోట కొన్ని కొన్ని సామెతలు చెప్తా ఉంటే వాళ్ళు కూడా ఇప్పటికీ నన్ను చూస్తే కొద్దిగా పక్కకు పోతారు, మార్పు రావాలని చెప్పేసి ఆలోచన ఉన్నది. కానీ తల్లిదండ్రుల్లో మరి తల్లిదండ్రులకు ఉండాలి. ఎందుకంటే తల్లిదండ్రులు జన్మనిస్తే మరి ఈ దేశంలో బతకటానికి మార్గాన్ని చూపించేది ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు. మరి తల్లిదండ్రులు మరి రాత్రి తల్లిదండ్రుల దగ్గర ఉంటే పొద్దున్న దగ్గర ఉపాధ్యాయులు ఉపాధ్యాయుల దగ్గర ఉంటున్నారు. కానీ బాధ్యత మరి ఎక్కువ తల్లిదండ్రులకి ఉండాలి ఉండాలి. మరి ఉపాధ్యాయుల కంటే ఈరోజు ఎదురు తిరుగుతున్నారని చెప్తా ఉన్నారు. నేను చాలా మంది పేరెంట్స్ కూడా ఇండివిజువల్ కలిసినప్పుడు పిల్లగాళ్ళని కొద్దిగా మనం గాలిలో పెట్టకపోతే మరి ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళు పక్కన పడితే ఇబ్బందులు అవుతూ ఉంటాయి. మనం ఎన్నో చూస్తా ఉన్నాం. ఈరోజు పిల్లగాళ్ళు జోజాలు ఆడుతూ రకరకాలుగా సెల్లులు చూస్తూ మరి ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఇవాళ మరి సెల్లులలో చూసి ఆటలు ఆడి డబ్బులు పోగొట్టుకొని ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి నేను కొంతమంది పేరెంట్స్ కూడా చెప్పడం జరిగింది. దురదృష్టం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి రాజకీయంగా అందరం ఒకసారి కూర్చొని మరి పేరెంట్స్ని పిలవాలి అని అనుకున్నాం. మరి పేరెంట్స్ ఈ రోజు కూడా వస్తే బాగుండేది, కానీ వచ్చేటువంటి పరిస్థితి లేదు కాబట్టి టైం కూడా దగ్గర పడ్డది. ఇప్పుడు కూడా మరి ఎలక్షన్లు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అవకాశం ఉంటే మీరు ఎప్పుడు మరి పెట్టినా కూడా మరి అందరం అనుకూలంగా మా నరసింహనాయక్ చెప్పినట్టుగా రాజకీయాలు మా ఊళ్ళో ఏమున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కొట్టుకున్నా, ఒక పక్క మర్డర్లు జరిగినా కూడా ఎక్కడ కూడా అధికారులని మీరు స్కూల్కి వస్తున్నారా, మీరు స్కూల్ పిల్లలు చెప్తున్నారా, మీరు ఏ వర్గాలు చేస్తున్నారు, మీరు ఏ యూనియన్లో ఉన్నారు, మీరు ఏం చేస్తున్నారని కూడా మేము ఇంతవరకు అడగలేదు. కానీ మాకు తెలుసు, అందరికీ తెలుసు ఇక్కడ ఈ స్కూల్లో టీచర్స్ అనుకోవచ్చు ఈరోజు మల్లిబాబు అంటే ఏనైనా ఓ మాకు తెలియదు లేకపోతే ఎలా ఓ ఇదా ఇదా అని అనుకోవచ్చు. కానీ నేను మీ స్కూల్ గురించి నా గురించి మీకు తెలియకపోయినా మీ స్కూల్లో ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల గురించి కానీ విద్యార్థుల గురించి కానీ మాకు తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. కానీ వాస్తవంగా ఇంతకుముందు గతంలో అప్పారావు గారు చెప్పినట్టుగా నాలుగైదు వందల మంది పిల్లలు ఉండేది. చాలా క్రమశిక్షణతోటి మరి ఒక పాక తాటాకులు కూడా మేమే తీసుకొచ్చి పాకేస్తే ఆ పాకలో చదువుకున్నటువంటి పరిస్థితులు. మా నాన్న నేను ఒక్కనే కొడుకుని చదివియాలని చెప్పి ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. అయినా సరే మా నాన్న మరి గొర్రెలు పోతే మా నాన్న గొర్రెలు పోయి పాలమ్మి మా అమ్మ అటు మీద డబ్బులు పెడితే తీసుకొచ్చి పైసలు ఆడి చదువుకోకుండా ఈరోజు నేను చాలా బాధపడతా ఉన్నాను. అదే చదువుకున్నట్టయితే ఇవాళ ఇంకొక తీరుకుండేది. మరి ఇది రాజకీయంగా ఇది ఒక ఇది గొప్ప కాదు, ఇది చాలా నష్టం, ఇది ఒక ముళ్ళ మీద నడిచేటువంటి పరిస్థితి. కాబట్టి అదే చదువుకొని ఉంటే ఇలా మా తల్లిదండ్రులు కానీ నా పిల్లలు కానీ ఇలా వాళ్ళకి ఎంత బాగుండేది అని చెప్పి చాలాసార్లు అంటే ఎడ్యుకేట్ అయి ఉండాలి. ఇలా.